ఈశ్వరుడి ప్రార్థన, స్తుతి, ఉపాసన, ఈ మూడు చేయాలి మనం. స్తుతి అంటే ఈశ్వరుడి యొక్క గుణకర్మ స్వభావంను స్తుతిస్తూ వాటిని ధరించే ప్రయత్నం చేయాలి. ప్రార్థన అంటే ప్రకర్ష రూపంగా అర్థించాలి, ఈశ్వరుణ్ణి అర్థించాలి. ఎందుకంటే అర్థించడానికి అర్హుడు ఈశ్వరుడు ఒక్కడే. అతనిలో ఏదైనా అనంతంగా ఉంది, జ్ఞానమైన అనంతంగా ఉంది, శక్తి అయినా అనంతంగా ఉంది, ఐశ్వర్యాలు అనంతంగా ఉన్నాయి, సుఖాలు అనంతంగా ఉన్నాయి. మనకు కావలసింది ఏదైనా అతన్ని మాత్రమే అడగాలి. సమస్తానికి అతడే యజమాని, అధిపతి. సమస్త జగత్తుకు స్వామి ఎవరు? ఈశ్వరుడు, యజమాని. అతన్నే ప్రార్థించాలి, అతడినే ఉపాసించాలి. అతన్ని పొందితేనే కదా మనకు సర్వస్వం అనంతంగా ఉండేది. అనంతకాలము సుఖాలు, ఐశ్వర్యాలు లభిస్తూనే ఉంటాయి అతని ద్వారా. అతడు అనంతుడు, అన్నీ అనంతమే, గుణకర్మ స్వభావాలు అన్నీ అనంతమే, ఐశ్వర్యం అనంతమే, బలం అనంతమే, జ్ఞానం అనంతమే, ఆనందం అనంతమే, అన్నీ అనంతంగానే ఉంటాయి. అతన్ని ఉపాసించాలి, అతన్నే స్తుతించాలి, అతన్నే ప్రార్థించాలి, అతన్నే ఉపాసించాలి. ప్రార్థన ప్రార్థన అంటే భగవంతుని మనం అర్థించడం ప్రకర్ష రూపంగా, చాలా దృఢంగా, చాలా బలంగా ప్రార్థించాలి ఈశ్వరుని. ప్రార్థన వల్ల ఏం లభిస్తుంది? ప్రార్థన వల్ల ఉత్సాహం లభిస్తుంది. ఈశ్వరుని ప్రార్థించడం ద్వారా మనకు అత్యధికమైన ఉత్సాహం లభిస్తుంది, ఈశ్వరుని నుండి సహాయం లభిస్తుంది. ప్రార్థనను మించిన పురుషార్థం లేదు. పురుషార్థం అంటే మన ప్రయత్నం, ప్రార్థన అంటే ఈశ్వరుడి ప్రయత్నం. మన ప్రయత్నంలో జ్ఞానము సంపూర్ణంగా లేదు, బలము సంపూర్ణంగా లేదు. కానీ ఈశ్వరుడి ప్రార్థనలో బలము అనంతమే, జ్ఞానము అనంతమే. మన అవసరం కూడా మనకంటే ఈశ్వరుడికి ఎక్కువ తెలుసు. సమస్తము అతడిదే. మన ఆలోచన శక్తి ఇచ్చింది అతడే, మనకు బుద్ధినిచ్చింది అతడే, మనసునిచ్చింది అతడే, శరీరాన్ని ఇచ్చింది అతడే, ఈ శరీరానికి కావాల్సిన అవసరాలు ఇచ్చింది అతడే. ఈ నిర్జీవ జగత్తును, జీవ జగత్తును అంతా ఇచ్చింది ఈశ్వరుడే. అతన్ని ప్రార్థిస్తే మన కోరికలు ఏవైనా నెరవేరుతాయి. కానీ పవిత్రతో ప్రార్థించాలి. పవిత్రతతో కూడిన ప్రార్థన తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. దేవుడు మొదలు మనకు సమస్తాన్ని జ్ఞాన రూపంలో ఇస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ప్రార్థన యొక్క ముఖ్యమైన ఫలం మనకు ఈశ్వరుడు యొక్క జ్ఞానం లభిస్తుంది. జ్ఞానము పూర్వజన్మ పుణ్యఫలంగా లభిస్తుంది, ఇప్పుడు చేసిన అధ్యయనం వల్ల లభిస్తుంది. కానీ వీటికంటే కూడా అత్యధికంగా లభించేది ఈశ్వరుడి ప్రార్థన ద్వారా. ఈశ్వరుడు మన మనసు నిర్మలంగా ఉండడము, మన పుణ్యకర్మ స్వభావాలను బట్టి ఈశ్వరుడు మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈశ్వరుడు ఇచ్చే జ్ఞానము అనంతము, అవినాశి. అది ఆ జ్ఞానాన్ని పొంది మనము సకల ఐశ్వర్యాలను, సమస్త సుఖాలను పొందొచ్చు, అమరత్వాన్ని పొందొచ్చు. ఈశ్వరుడి జ్ఞానాన్ని మనం పొందాలంటే ఈశ్వరుని ప్రార్థించాలి. ఈశ్వరుని ప్రార్థించాలంటే మన మనసును నిర్మలంగా ఉంచుకోవాలి, పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి. పుణ్యకర్మలు చేస్తూ, స్వాధ్యాయనం చేస్తూ, మనసును నిర్మలంగా ఉంచుకొని భగవంతుని ప్రార్థన చేస్తే భగవంతుడు మనకు అద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఏ ప్రయత్నం ద్వారా లభించిన జ్ఞానం కూడా ఈశ్వరుడిచ్చే జ్ఞానంతో సరిసమానం కాలేదు. ఎన్ని రకాల జ్ఞానం సంపాదించినా చివరికి ఈశ్వరుడి జ్ఞానం ద్వారా మాత్రమే మనకు మోక్షం లభిస్తుంది.